ఎందుకు మీరు ఈ సమయంలో కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు? ఈ భేటీలో మీకు లభించిన హామీ ఏంటి? కావాలని ఇప్పుడు వెన్నుపోటు పొడుస్తుండ్రు, ఆయన ప్రజల కోసం పోరాటం చేస్తే అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు స్వామి? మాజీ మంత్రి దయాకర్ రావు మీకు పనిచేసే అవకాశం ఇవ్వలేదా? మీ అవసరం కోసం పోతురా, ప్రజల అవసరం కోసం పోతురా? సోమేశ్వరరావు ఎక్కడుంటే పవర్ ఉంటే అక్కడ ఉన్నాడు అని ఒక నాయకుడు చెప్పిండు బీఆర్ఎస్. దయాకర్ రావు అంటే ఒక్క మాటలో ఏం చెప్తారు? దయాకర్ రావుకి ఝాన్సీ రెడ్డికి మధ్య గ్యా- ఏంటి తేడా ఇద్దరి మధ్యలో? మీరు ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి నిజంగా ప్రజలకు సేవ చేస్తున్నానని నమ్ముతుంటే డాక్టర్ సోమేశ్వరరావు?
చెప్పడానికి
మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ప్రధాన అనుచరుడు, ఇరవై ఏండ్ల రాజకీయ అనుబంధానికి పులి స్టాప్ పెడుతూ హస్తం గుట్టికి డాక్టర్ సోమేశ్వరరావు చేరబోతున్నట్టు తెలుస్తోంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి డాక్టర్ సోమేశ్వరరావు గారు. సార్ చెప్పండి, నమస్కారం. ఎందుకు మీరు ఈ సమయంలో కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు?
ఇప్పటి వరకు నేను కాంగ్రెస్ గూటికి చేరుతా అని చెప్పలేదు. ప్రస్తుతం నేనున్నటువంటి స్థానంలో నా సహజంగా నా లక్షణం ఏది సమాజ సేవలో ఉంటాను. ఈ రాజకీయాలతోటి రాజకీయాల్లో ఉన్నా కూడా చాలా కాలం సొసైటీకి సేవ చేయడం, ప్రజలకు సేవ చేయడం అనేది నా ప్రధాన లక్ష్యం. మరి గత కొన్ని రోజులుగా నేనున్న స్థానంలో ఎటువంటి సేవలు చేయడానికి కూడా నాకు అవకాశాలు రావడం లేదు. కొన్ని ఆటంకాలు ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని నేను నేనుగా ప్రవర్తించే విధంగా ఉన్న చోటుకి వెళ్ళాలనే సంకల్పంతో నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను.
ఇప్పటికే మీరు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, పాలకుర్తి ఇన్ఛార్జ్గా ఉన్న ఝాన్సీ రెడ్డితో కూడా భేటీ అయ్యారు. ఈ భేటీలో మీకు లభించిన హామీ ఏంటి?
భేటీ అయిన మాట వాస్తవమే. సరే, వాళ్ళకి ఇంతకుముందు నాకు వాళ్ళకి ఎట్లాంటి పరిచయం లేదు. సరే, గతంలో పనిచేసింది రెండు వ్యతిరేకమైన పార్టీలలో. పోయిన శాసనసభ ఎలక్షన్లో మరి కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే పనిచేసిన నేను. ఇన్ని రోజులు గడిచిన సమయంలో జరుగుతున్న పరిణామాలను బట్టి సరే ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, వాళ్ళకు ఉన్నటువంటి కొంత అనుభవ రాహిత్యం వలనో విధంగానో ఇక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతుంది. నాలాంటి వాళ్ళ సహాయం అవసరమని వాళ్ళు భావించిండ్రు, నేను కూడా అనుకుంటున్నా. కాబట్టి త్వరలో నిర్ణయం తీసుకోవాలని ఆలోచనలో ఉంది.
మీకు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి ఇరవై ఏండ్ల అనుబంధం ఉంది, ఆయన నీడలాగా నడిచారు. కానీ ఈ సమయంలో ప్రజల్లో వ్యతిరేకత ఉంది అని బీఆర్ఎస్ చెప్తున్న సమయంలో ఎందుకు కాంగ్రెస్ గూటికి చేరాలని డిసిషన్ తీసుకున్నారు?
వ్యతిరేకత సానుకూలత అనేది ఎప్పటికీ ఒకే రకంగా ఉండవు. సరే, ప్రజల్లో ఎక్స్పెక్టేషన్స్, గవర్నమెంట్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండి వ్యతిరేకత రావచ్చు. సరే, అది ఇదే ప్రభుత్వం ప్రజలు ఏదైతే కోరుకున్నారో అవన్నీ చేస్తే సానుకూలత రావచ్చు. అవన్నీ నేను పట్టించుకోను. ఎక్కడైతే నాకు తగిన స్థానం మరియు నేను నచ్చిన విధంగా పనిచేసే అవకాశం, అది కూడా నా సొంతం కోసం స్వార్థం కోసం కాదు, ఎక్కడే లభిస్తుందో అక్కడే చేయాలనుకుంటా. నేను ఎవరికి తలొంచే వ్యక్తిని కాదు.
డాక్టర్ సోమేశ్వరరావుకి జరిగిన అన్యాయం ఏంటి? మాజీ మంత్రి దయాకర్రావు చేయంది ఏంటి?
నాకు అన్యాయం జరిగిందని ఇప్పటివరకు కూడా నేను ఎక్కడ చెప్పలేదు. సరే, దయాకర్రావు ద్వారా నాకేం న్యాయం జరిగిందో ప్రజలందరికీ తెలుసు. దాంతో నేను కోరుకునేది ఏంటంటే, నేను నష్టపోయినా నన్ను నష్టపెట్టిన అనేది కూడా నేను ఎక్కడ ఇంతవరకు మాట్లాడలేదు. సరే, ఒక వ్యక్తి మీద కామెంట్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను నచ్చి ఇష్టమై మాత్రమే అక్కడ పనిచేసిన. ఈరోజు నేను ఏదో కామెంట్ చేస్తే అది నా ప్రవర్తనకు విరుద్ధం, అది నేను చేయను.
దయాకర్రావు గారు ఇప్పటికే తన సన్నిహితుల దగ్గర కూడా చెప్తున్నట్టు తెలుస్తోంది, అన్ని ప్రయారిటీలు ఇచ్చాను, తను లేకుండా ఎక్కడ కూడా ఈ సమావేశం నిర్ణయాలు తీసుకోలేదు, కానీ నన్ను ఇబ్బంది పెట్టి పార్టీ మారుతుండు, డాక్టర్ సోమేశ్వరరావుకు నేను చేసిన అన్యాయం ఏంటి అని తన సన్నిహితుల దగ్గర చెప్పినట్టు తెలుస్తోంది. ఏం చెప్తారు సమాధానం?
నేను ఎక్కడ కూడా ఆయన బ్లాక్మెయిల్ చేయడం కానీ నష్టపెట్టడం కానీ చేయలేదు. ఆయన దగ్గర పనిచేసిన రోజులు కూడా ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగానే పనిచేసిన. పలు సమయాల్లో ఆయనకున్న క్లిష్ట తరుణాల్లో కూడా నేను పనిచేసి రెండు వేల తొమ్మిదిలో కావచ్చు, పద్నాలుగులో కావచ్చు, అప్పుడున్న అతి కొద్ది మంది క్యాడర్ తోటి ఆయనకు విజయం అందించడం జరిగింది. అందులో నేను ప్రముఖ పాత్ర వహించిన అనేది అందరికీ కూడా తెలుసు. సరే, గడుస్తున్న కొద్దీ గవర్నమెంట్ వచ్చినాక జరిగిన పరిణామాలు, సరే కొంతమంది వ్యక్తుల ప్రవర్తన అవన్నీ కొద్దిగా నన్ను ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. ఏదేదైనా కూడా నా ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఉన్న చోట నేను ఉండలేను.
మీ మనసులో ఒక బాధ, ఒక ఆవేదన, రాజకీయంగా ఇరవై ఏళ్ళుగా సర్వీస్ చేసిన పదేళ్లలో బీఆర్ఎస్ అధికారంలో ఉంది, అవకాశాలు ఉన్నా అవకాశాలను ఇప్పేయలేకపోయారు. ఆ ఆవేదన మిమ్మల్ని వెంటాడుతున్నట్టు మీ సన్నిహితుల దగ్గర మీరు చర్చించినట్టు చాలాసార్లు తెలిసింది. వాస్తవం ఏంటి?
నేను స్వతహాగా సోషల్ యాక్టివిటీస్లో సాంఘిక సేవ కార్యక్రమాలలో ఉండేది. అనివార్య కారణాల వల్ల అనుకోకుండా సరే ఇష్టంతో అయిష్టంతో కావచ్చు రాజకీయాలకు రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి కూడా రాజకీయాన్ని కూడా ఒక సేవా కార్యక్రమంగానే భావించిన నేను. ఏ రోజు కూడా ఏ పదవినో లేకపోతే ఏ రకమైన లాభం కోసం నేను పనిచేయలేదు. ఇప్పుడు కూడా అదే, భవిష్యత్తులో కూడా అలాగనే ఉండాలని అనుకుంటున్నాను.
ఆయనకు ఒకవైపు కాంట్రాక్టర్లు, అభివృద్ధి కార్యక్రమాలు, ఎక్కడ ఏం జరిగినా అన్ని బాధ్యతలు అప్పగించిన, కనీసం సమాచారం లేకుండా, నాతో డిస్కషన్ లేకుండా, నాతో ఆవేదన, కనీసం ఏం అన్యాయం చేశాను అని నేను ప్రజల పక్షాన ఫైట్ చేస్తున్న సమయంలో నన్ను డాక్టర్ సోమేశ్వరరావు ఇబ్బంది పెట్టి పార్టీ మారుతోండు అని తన మద్దతుదారులు డిస్కషన్ చేసుకుంటున్నాం. పాయింట్ ఇది.
నేను ఎక్కడ కూడా ఆయన కార్యాచరణ మీద కానీ ఆయన పనిచేసే విధానం మీద నేను ఎన్నడూ విమర్శించలేదు, విమర్శించదలుచుకోలేదు.
కాంట్రాక్టుల విషయం కానీ ఇంకే విషయం కానీ అట్లాంటి లావాదేవీల లావాదేవీల విషయంలో నేను ఎన్నడూ ఎంటర్ కాలేదు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో నేను ఎన్నడూ ఎంటర్ కాలేదు. కేవలం ప్రజల్లో ఏం పని చేస్తే మద్దతు పెరుగుతుంది, లాభం జరుగుతుంది అనే దాంట్లోనే నాకు ప్రజలకు ఉన్నటువంటి సంబంధాలతోటే ఈ ఇరవై సంవత్సరాల కాలం కూడా నేను పనిచేయడం జరిగింది. ఎటువంటి లావాదేవీల కోసమో లేకపోతే స్వలాభం కోసమో నేను పనిచేయలేదు. భవిష్యత్తులో కూడా అట్లాంటి నిర్ణయాలు చేస్తాను.
మీ ఇంటర్వ్యూ చేసే ముందు ఒక పది మంది బీఆర్ఎస్ నేతలతో నేను మాట్లాడి వాళ్ళతో కొన్ని విషయాలను తెలుసుకున్నా. డాక్టర్ సోమేశ్వరరావుకి అన్ని కాంట్రాక్టర్లు ఇచ్చిండు దయాకర్రావు, ఏం తక్కువ చేసిండు, కావాలని ఇప్పుడు వెన్నుపోటు పొడుస్తుండు, ఆయన ప్రజల కోసం పోరాటం చేస్తే అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు సుమన్?
సరే, ఎవరో తెలియని వాళ్ళు రాజకీయం గురించి కానీ జరుగుతున్న పరిణామాల గురించి తెలియని వాళ్ళు ఎవరన్నా కామెంట్ చేసి ఉండొచ్చు. వాళ్ళకి నేను సమాధానం చెప్పాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఏ కాంట్రాక్టులు చేసో దయాకర్ రావు దగ్గర డబ్బులు సంపాదించలేదు, అందరికీ తెలుసు. దాని మీద వ్యక్తిగతంగా వచ్చి ఎదురుగా మాట్లాడితే నేను సమాధానం చెప్తాను.
దుగ్యాల శ్రీనివాసరావుతో మొదలు పెడితే టీడీపీ, బీఆర్ఎస్, నేడు కాంగ్రెస్, ఆ సమకాలికులైన మీరు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు, అవకాశాలను అందిపుచ్చుకోలేదు. వైఫల్యం మీద మిమ్మల్ని నమ్మిన వాళ్ళు ఎండు ఎన్నుపోటు పొడిచారు.
సరే, ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో రిజర్వేషన్ సిస్టంలో నాకు అవకాశాలు కలిసి రాలేదు. అయినా కూడా ప్రస్తుతం నెల రోజులు పనిచేస్తే నాకేమి ఇస్తావు అనేటువంటి షార్ట్ బెనిఫిట్స్ కోసం ప్రయత్నించే వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో నేను ఎలాంటి అది దుగ్యాల శ్రీనివాసరావు కావచ్చు, దయాకర్రావు కావచ్చు, ఎవరి దగ్గర కూడా నేను ఎన్నడూ కూడా వాళ్ళకు ఒక డిమాండ్ పెట్టి నాకు ఈ పోస్ట్ ఇప్పేమని అడగలేదు. వ్యక్తిగతంగా నా ఉద్దేశంలో ఆ పోస్ట్ అనేది చిన్నది. మనం సొసైటీలో పనిచేసే విధానంతో మన స్థానం నిలబడుతుంది. దానికి ఉదాహరణే సోమేశ్వరరావు ఇప్పటికి కూడా ఏ పోస్ట్ చేయలేదు, కానీ సొసైటీలో నా స్థానం నాకున్నది.
thorrur ప్రజలకు సోమేశ్వరరావుకి అనుబంధం ఎక్కువ, చాలాసార్లు అవకాశాలు వచ్చినాయి, అయినా వాటిని మీరు దూరం ఉంటూ వచ్చారు. ఇప్పుడు అవకాశాన్ని అందిపుచ్చుకుంటా అని అనుకుంటున్నారా?
నేను ఒక వ్యక్తిగా thorrurలో వైద్య వృత్తిలో ప్రారంభించి, సరే తర్వాత సోషల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యి వివిధ రంగాల్లో కూడా నాకు అవకాశం దొరికినప్పుడల్లా కూడా ప్రజలకు సేవ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఏదైనా వచ్చే అవకాశం వస్తే తప్పకుండా వదలను. దాంతో నేను లాభం కాదు, సొసైటీకి ఇంకా లాభం చేసే విధంగా, సేవ చేసే విధంగా అవకా అవకాశాన్ని వినియోగించుకుంటానని తెలియజేస్తాను.
కాంగ్రెస్లో మీకు ఏం నచ్చిపోతున్నారు, ఏం కాంగ్రెస్ చేస్తుందన్న భరోసాతో కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు?
ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా నేను నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నా. కాంగ్రెస్లో చేరాలని ఇంకా పూర్తిగా నిర్ణయం తీసుకోలేదు, తీసుకుంటా కావచ్చు. ఏం నచ్చడానికి అనేది ఇప్పుడే చెప్పాను. సరే, వాళ్ళు ఒక ఎన్ఆర్ఐ అయినటువంటి వ్యక్తులు వచ్చి ఇక్కడ ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఉన్న వ్యతిరేకత మీదన మరి ఏ రకంగా అనేది ప్రజలైతే తీర్పు ఇచ్చిండ్రు. దాన్ని ఆ తర్వాత జరుగుతున్న క్రమంలో వాళ్లకు కొంత ఇక్కడ కరెక్ట్ అయినటువంటి అసిస్టెన్సీ, అనుభవం ఉన్న వ్యక్తి లేడు అనేదంటే చాలా కాలంగా వాళ్ళు కోరుతున్నది కూడా అదే, మాకు తెలియట్లేదు ఎట్లా ముందుకు పోవాలి అనేది. ఆ రకంగా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే అది కూడా ప్రజలకు సేవ చేసినట్టు అయింది కాబట్టి నేను ఆ రకంగా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను.
మీకు ఫ్రీడమ్ ఇస్తారు ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి అనే నమ్మకం మీకున్నదా?
నాకు
చేరిన తర్వాత అనేక పరిణామాలు ఉంటాయి.
నాకు ఫ్రీడమ్ ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను దయాకర్రావు గారి దగ్గర ఫ్రీడమ్ లేదు అని నేను ఎన్నడూ చెప్పలేదు. ఎందుకంటే పనిచేసేటోనికి ఫ్రీడమ్ అక్కర్లేదు. నేను పని చేసుకుంటూ పోతా, ఎందుకంటే తప్పు చేయను కాబట్టి నన్ను ఎవరు ఆపడానికి వీల్లేదు, నన్ను ఎవరు క్వశ్చన్ చేయడానికి కూడా వీల్లేదు. నా సొంతానికి ఏమైనా చేస్తే అది రైతు.
ఇప్పుడు కాంగ్రెస్లో పాలకుర్తి కాంగ్రెస్ రాష్ట్రంలో హాట్ టాపిక్, ప్రతిరోజు ఏదో ఒక వార్తలో నిలువ నిలుస్తోంది. అట్లా అత్తా కోడల పెత్తనం అని, రకరకాల స్పెక్యులేషన్ అని, చాలామంది కొత్త పాత నాయకుల మధ్య గ్యాప్ అని, అక్కడ సరైన మెయింటైన్ చేసే నాయకులు లేడని, పిఏతో మొదలు పెడితే ఎమ్మెల్యే దాకా, మండల స్థాయి దాకా, నాయకుల దాకా డిఫరెంట్ డిఫరెంట్ ఆరోపణలు వస్తున్నాయి. ఇట్లాంటి సమయంలో ఒక నిక్కచ్చిగా ఉండే మీరు దాంట్లో సస్టైన్ అవుతానని అనుకుంటున్నారా?
నేను అట్లాంటి వివాదాలకు వెళ్ళదలుచుకోలేదు. సరే, ప్రతి దగ్గర ప్రతి నాయకుని దగ్గర కూడా కొన్ని పాజిటివ్స్ నెగటివ్స్ ఉంటాయి కాబట్టి అక్కడ మీరు చెప్పినట్టుగా అత్త కోడలు కావచ్చు, ఇంకో దగ్గర తండ్రి కొడుకు కావచ్చు, ఇంకో దగ్గర భార్య భర్త కావచ్చు, అన్ని రాజకీయాల పార్టీల్లో అందరినీ చూసినా నేను. ఇక్కడ అత్త కోడలు అనేది ఒకటి ప్రత్యేకంగా చెప్పడం కరెక్ట్ కాదు. కరెక్టే, వాళ్ళ కొంత అనుభవరాహిత్యం అనేది ఉన్నది అనేది చెప్తున్నా. కానీ నిస్వార్థంగా పనిచేయడం అనేది ప్రజలు కోరుకుంటారు. అది సాధ్యం అని నేను భావిస్తున్నా. భవిష్యత్తులో పనిచేసే క్రమంలో తెలుస్తుంది.
చాలామంది నాయకులు వాళ్ళని నమ్మి పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు పార్టీ మారుతారు అనే ఒక ప్రచారం కాంగ్రెస్లో జరుగుతుంది. ఇట్లాంటి సమయంలో మీలాంటి స్టేట్ ఫార్వర్డ్ నాయకుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సస్టైన్ అయ్యి బాధ్యతలు తీసుకొని సర్వీస్ చేసే అవకాశాలు ఉంటాయని డాక్టర్ సోమేశ్వరరావు నమ్ముతుండా?
పార్టీ మారడానికి వివిధ రకాలైన కారణాలు ఉంటాయి, వ్యక్తులను బట్టి. ఒకళ్ళు స్వార్థంతో, ఆర్థిక ఆకాంక్షతోటి కావచ్చు, ఇంకోళ్ళు ఏదైనా పదవి ఆకాంక్షతోటి కావచ్చు, రకరకాలుగా ఉంటాయి. నేను మాత్రం కేవలం మారితే నేను కోరుకునేది ఇప్పటివరకు నేను చేసింది అదే. నా వ్యక్తిగతంగా నా జీవితంలో కూడా ఎప్పుడు కూడా ఒకటే దారిలో నడుస్తున్నాను, అక్కడ కూడా అదే దారిలో నడుస్తాను. దానికి నేను చేసే పనికి ఎవరు కూడా పోటీ రారు, ఎందుకంటే ఈ రకమైనటువంటి దారి ఎవరు కూడా ఎన్నుకోరు. నేను సేవ చేయడానికి మాత్రమే పోతా అని చెప్తున్నా.
ఇక అదే విధానికి వస్తే, కొన్ని విషయాలకు వస్తే నెక్స్ట్ thorrur జనరల్ అవుతుంది, మున్సిపల్, జెడ్పీటీసీ అలాంటి అవకాశాలు ఉంటే మీరు పోటీ చేస్తారా కాంగ్రెస్ నుంచి?
అది ఇప్పుడే నేను అంత ముందుకెళ్ళి చెప్పాను, కానీ నాకు అవకాశం వస్తే, ఎందుకంటే thorrur పట్టణంలో మరి అన్ని రకాలుగా చూస్తే నాకు thorrur పట్టణం మీద ఉన్న అవగాహన దాదాపు ఎవరికి లేదు. నేను ఒక నిష్పక్షపాతంగా, తర్వాత ఎలాంటి నా మీద ఆరోపణలు కానీ నిందలు కానీ లేకుండా ఉన్నానని అనుకుంటున్నా. తర్వాత సేవాభావంతో చేసే వ్యక్తిని. నాకు ప్రజలు కనుక నన్ను నమ్మి ఉండాలి అనే అందరు కనుక పట్టుబడితే తప్పకుండా ఆ అవకాశాన్ని కూడా తీసుకొని ప్రజలకు సేవ చేస్తాను.
దయాకర్ రావుతో ఇరవై ఏళ్ల అనుబంధంలో ఈసారి దయాకర్ రావు ఓడిపోవడానికి కారణం ఏంటి?
దానికి కారణాలు నేనుగా చెప్పలేను పూర్తిగా. సరే, మూడు సార్లు ఒకటే దగ్గర కాంటెస్ట్ చేసిండు అయి ఉండొచ్చు, రెండు సార్లు స్టేట్లో గవర్నమెంట్ ఉన్నది కావచ్చు, వచ్చిన వ్యక్తుల మీద అత్యంత నమ్మకం పెరిగి ఉండొచ్చు. చాలా రకాల కారణాలు ఉన్నాయి. సరే, క్యాడర్లో కూడా ఎంతమంది ఫేర్గా ఉండి పనిచేసిండ్రు అనేది దయాకర్రావు గారికి తెలుసు, ఎవరు వెన్నుపోటు పొడిచిండ్రు అనేది తెలుసు. అవన్నీ వారు చూసుకుంటారు. నేనున్న దగ్గర మాత్రం నేను ముక్కుసూటిగా పనిచేసే వ్యక్తిని. భవిష్యత్తులో ఎక్కడ కూడా అదే రకంగా పనిచేస్తాను.
డాక్టర్ సోమేశ్వరరావుకి డబ్బులు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, ప్రజల సేవ చేయడానికి నిరంతరం డాక్టర్గా సేవలు అందిస్తున్నారు. కొడుకు డాక్టర్, కోడలు డాక్టరు, వీళ్ళంతా డాక్టరే ఉంది. కానీ ఒక రాజకీయంగా ఒక అసంతృప్తి కనిపిస్తోంది మీలో. ఈ కాంగ్రెస్లో అయినా అది నెరవేరుతుందా?
ప్రజలకు ఎవరికైనా అసంతృప్తి ఉందేమో, నాకు లేదు. నా కుటుంబం అంతా కూడా నేను అనుకున్న విధంగా మంచిగా ఉన్నాం. దేవుడి దయ వల్ల సరే ఆర్థికంగా అన్ని రకాలు కూడా మంచిగా ఉన్నాం. నేను ఒక పదవి వస్తే తృప్తి అనే దానికంటే పదవి వస్తే ఇంకా సేవ చేయగలుగుతా అనే తృప్తి నాకు వస్తుంది. సరే, భగవంతుడు దయ తెలిసి అది కల్పిస్తే సంతోషం.
మీతో జర్నీ చేసిన దుగ్యాల శ్రీనివాస్తో మొదలు పెడితే అందరూ ఎమ్మెల్యేలు అయ్యారు. ఇప్పుడు అవకాశాలు డీలిమిటేషన్ జరుగుతుందని విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఇలాంటి సందర్భాల్లో ఒక నిర్ణయం రాజకీయంగా ముందడుగు పడుతుంది, అక్కడ భరోసా లభిస్తుంది, అక్కడ నాకు న్యాయం జరుగుతుందని సోమేశ్వరం నమ్ముతుండా లేదా?
ఇప్పుడు రాజకీయాల్లో నేను గమనించినంత వరకు చాలామంది ఇంకో నెల తర్వాత ఏం జరుగుద్ది అనేది ఎక్స్పెక్ట్ చేయము. అదే దుగ్యాల శ్రీనివాసరావు కూడా నాకు స్నేహితుడే. ఆయన రెండు నెలల ముందు కూడా నేను ఇక్కడికి వస్తా ఎమ్మెల్యే అవుతా అనేది ఎప్పుడు కూడా ఆయన ఊహించలేదు. సరే, అట్లాంటి సంఘటన ఎదురైతే నేను కూడా ఫేస్ చేసి దాన్ని కూడా సేవకు మాత్రమే ఉపయోగిస్తాను.
ప్రజల్లో ఒక డిస్కషన్ ఉంది, మాజీ మంత్రి నీడా పార్టీ మారుతుందంటే ఆషామాష కాదు, ఒక ఎక్కడో ఒక గ్యాప్, ఒక అసంతృప్తి, ఒక అన్యాయము జరిగి ఉంటే తప్ప ఈ నిర్ణయం తీసుకోరు. మీరు ఎవరైనా తీసుకుంటే ఎన్నికల ముందు తీసుకుంటారు, ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్. కానీ ఎన్నికలు అయిపోయినాయి, అన్నీ అయిపోయింది, ఇంకా మూడేళ్ళు ప్రభుత్వం ఉంది. ఇలాంటి సమయంలో మీకు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
మీరు అన్నట్టుగా ఎలక్షన్ల ముందు పార్టీలు మారేదానికి అప్పుడు కారణాలు వేరే ఉంటాయి, దానికి ప్రామాణికాలు కూడా వేరే ఉంటాయి. నేను అట్లా వాటి జోలికి పోను, నేను తీసుకుంటోని కాదు, ఇచ్చేటోని కాదు. నేను పని చేయడం కోసమే పోతున్నా. అక్కడ సరే ఎమ్మెల్యేగా తను ఇంకా మూడున్నర సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ఉంటుంది. ఇక్కడ నేనుండి ఏం ప్రజల వైపు ఎటుండి ఏం పని చేయలేకపోతున్నా. కేవలం దాంతో నాకున్న అనుభవాన్ని అక్కడ ఉపయోగించి పనిచేద్దామనేది తప్ప నాకు వేరే ఎవరి మీద వ్యక్తిగతంగా కక్షలు కానీ ఇంకేం కానీ లేవు.
మాజీ మంత్రి దయాకర్ రావు మీకు పనిచేసే అవకాశం ఇవ్వలేదా?
ఇవ్వలేదా అని అంటే తెలుసు, ఇక్కడ దానికి అంత డీటెయిల్గా పోవడు కాదు. సరే, చేయగలిగిన రోజులు చేసినాం. ప్రస్తుతానికి పరిస్థితులు నాకు అంటే నేను పనిచేసే విధంగా లేవు కాబట్టి నిర్ణయం.
మీ అవసరం కోసం పోతురా, ప్రజల అవసరం కోసం పోతురా? పార్టీ కాంగ్రెస్
ప్రజల కోసమే పనిచేసినప్పుడు పోయినప్పుడు నా అవసరం ఎక్కడ? నేను అవసరమైతే ఎలక్షన్ల ముందు పోతా, బ్రహ్మాండంగా మార్కెట్లో నా రేట్ మాట్లాడుకొని పోతాను. నేను అట్లా చేయలేదు.
మీకు ఈ డిస్కషన్ అయిన తర్వాత మీతో మాజీ మంత్రి దయాకర్ రావు సంప్రదింపులు జరిపారు, నిర్ణయం విషయంలో ఆచితూచి అడుగు వేయండి అనే ఒక చర్చ కూడా జరిగింది, ఎంత వాస్తవం?
సరే, అడిగిన మాట వాస్తవమే. నేను కూడా ఆయనకు వ్యతిరేకంగా, నేను ఇక్కడ మారితే ఆయనకు వ్యతిరేకంగా పోయిందని ఆయన ఆలోచించుకుంటే తప్పు. అది కేవలం నన్ను నన్నుగా సొసైటీలో నేను ఒక సో సేవాభావంతో పనిచేసేటప్పుడు నిత్యం సేవాభావంతో పనిచేయాలని కోరుకుంటాను. నేను ఒక పదవి అయితే ఐదు సంవత్సరాలు ఉంటుంది, నేను పనిచేయాలి ప్రజల కోసం అని అనుకున్నప్పుడు ఎప్పటికీ నేను అదే పనిలో ఉండాలని కోరుకుంటా. సరే, ఇక్కడ తక్కువ ఉండొచ్చు, అక్కడ పోతే ఇంకా ఎక్కువ అవకాశం వస్తుంది పనిచేయడానికి అనే ఆలోచనతో నిర్ణయం తీసుకుంటాను.
సోమేశ్వరరావు ఎక్కడుంటే పవర్ ఉంటే అక్కడ ఉన్నాడు అని ఒక నాయకుడు చెప్పిండు బీఆర్ఎస్.
అది ఆయనకి ఎవరో రాజకీయ అవగాహన లేనోడై ఉంటాడు. ఎందుకంటే నేను ఎక్కడ రాజకీయం కాదు, thorrur మండలంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఆరు ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలలో మండల వ్యవస్థ ఏర్పడ దగ్గర నుంచి కూడా thorrur మండలంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ గెలిచిన సందర్భం లేదు. అన్నీ నేనై రెండు వేల రెండు వేల ఆరులో కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో బలం చేకూర్చిన.
మీతో పాటుగా మాజీ సర్పంచ్ రాజేష్ నాయక్ కూడా రాబోతున్నాడు, చేరుతుంది చర్చ జరుగుతుంది. ఆయన కూడా మీ భేటీలో పాల్గొన్నట్టు తెలుస్తుంది. ఇంకా ఎంతమంది మీతో రాబోతున్నారు జైనింగ్కి?
ఇప్పుడు అది నేను ఖచ్చితంగా ఇప్పుడే చెప్పలేను. నా దగ్గర వాళ్ళందరూ కూడా చెప్పినా నేను నేను ఎవరిని ఆహ్వానించను, ఎవరిని వద్దనను. ఎందుకంటే నేను వెళ్ళే దారి ఏదో మీకు లాభం చే చేకూర్చే దారి కాదు. నాతో కలిసికట్టుగా పని చేయడానికి రాండి, ఎవరినైనా ఇన్వైట్ చేస్తా అని చెప్పిన. నేను ఎక్కడికో పోయి ఎవరి తలలోకో వేలం వేసే పనిలో లేను, పనిచేసే కోసం కాబట్టి. సరే, నా దగ్గర ఉన్న వాళ్ళు చాలామంది వ్యక్తిగతంగా కూడా నా వెంబడి ఉండడం వల్ల నా రకమైన స్వభావం అంటింది చాలా వాళ్ళకు, వాళ్ళు చేస్తున్నారు. చాలామంది మెజార్టీ వ్యక్తులు నాతో వస్తారని నేను అనుకుంటున్నాను.
చాలా ఇంటర్వ్యూ మొత్తం నేను చూస్తే మీ రాజకీయ అనుభవాన్ని అంతా ఇంటర్వ్యూ పైన ప్రయోగించినట్టు అనిపిస్తోంది. మనసులో అసలు విషయం బయటకు రావట్లేదు. నిజంగా ఫ్రాంక్గా చెప్పండి సోమేశ్వరరావు గారు, దయాకర్ రావు అంటే ఒక్క మాటలో ఏం చెప్తారు? ఒకే ఒక్క మాటలు దయాకర్ రావు అంటే ఒకే మాట, సింగిల్ వర్డ్.
ఏ ఒక్క మాటలో చెప్పడానికి సాధ్యం కాదు. ఆయన చాలా పెద్ద మనిషి, ముప్పై ఐదు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి మీద ఒక్క మాటలో నేను ఎట్లా చెప్తాను?
గౌరవం కనిపిస్తోంది, రాజకీయ ఆవేదన కనిపిస్తోంది. రాజకీయాలను ప్యూర్లా రాజకీయంగానే చేయాల్సి ఉంటుంది, అక్కడ పోయి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇటు నుంచి విమర్శలు వస్తే రేపటి నుంచి రాజకీయ సినారే మారబోతోంది.
నేను విమర్శలు ప్రతి విమర్శలకు చాలా దూరం. ఎవరైనా విమర్శించినా కూడా వాళ్ళ విమర్శ సహేతుకంగా ఉంటుందని నేను అనుకోను, ఎందుకంటే నేను ఏ తప్పు చేయలేదు. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే నేను ఇచ్చే జవాబుకు వాళ్ళు తల తిరిగిపోయేటట్టు ఇస్తాను.
అదేవిధంగా మీ జైనింగ్ ఎప్పుడు ఉండబోతోంది? హైదరాబాద్లో పెడతారా, పాలకుర్తిలో పెడతారా, లేకుంటే ఎక్కడైనా సభ పెట్టి పెడతారా?
పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోలేదు, వారం రోజుల్లో నేనే చెప్తాను.
ఇంకొక భేటీ ఉంటుందా మళ్ళీ ఝాన్సీ రెడ్డితో, యశస్విని రెడ్డితో కావచ్చు?
ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రస్తుతం నేను నా అనుచరులు, నా సహచరులు వీళ్ళందరితోటి ఇంకా చర్చించలేదు, చర్చించేది ఉంది. ఎవరు వ్యక్తిగతంగా నా ఆలోచనను బలపరుస్తూ నాతోటి వస్తారో వాళ్ళతోటి నేను నడుస్తా, వాళ్ళని తీసుకెళ్తా.
మీరు కాంగ్రెస్లో చేరిన మరో క్షణమే ఒక టీం కాంగ్రెస్ నుంచి మరో పార్టీలోకి చేరబోతున్నట్టు కూడా ఆ పార్టీలో చర్చ జరుగుతోంది. అంటే మీరు పోతున్నారన్న వాళ్ళకు భయమా? ఇక్కడ మాది దయా ఏదో సోమి డాక్టర్ సోమేశ్వరరావు వస్తే నడవదన్న ఆలోచన, ఎందుకు వాళ్ళు పార్టీ మారాలన్న డిసిషన్ తీసుకుంటున్నారు?
అది నేను చెప్పలేను, ఎందుకంటే సోమేశ్వరరావు ఎప్పుడు కూడా ఎవరి నొత్తి నెత్తి నెత్తి కొట్టే పని కానీ ఎవరికి నష్టం చేసే పని కానీ చేయడు. సరే, వాళ్ళు ఎందుకు నిర్ణయం తీసుకుంటారో మరి వాళ్ళకి ఏమైనా నష్టం జరుగుద్ది అనేది వాళ్ళ ఆలోచన విధానం, దానికి నేనేం సమాధానం చెప్పలేను.
మళ్ళీ నేను ఈ మీ ఇంటర్వ్యూ తర్వాత మరొక ఇంటర్వ్యూ మీతో వస్తా, చాలామందిని మళ్ళీ డిఫరెంట్స్ నా దగ్గర ఒపీనియన్స్ ఉన్నాయి, మరొక ఇంటర్వ్యూ చేస్తా. కానీ నాకు ఒక స్పెసిఫిక్ పాయింట్ పైన మీ స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పాలి. దయాకర్ రావుకి ఝాన్సీ రెడ్డికి మధ్య ఏంటి తేడా ఇద్దరి మధ్యలో మీరు గుర్తించింది?
ఈయన నలభై సంవత్సరాల రాజకీయంలో ఉన్న కురువృద్ధుడు, ఆమె ఇప్పుడే తొలి అడుగు వేసిన వ్యక్తి. తేడా అనేది ఎట్లా చెప్పగలుగుతాం మనం? ఇద్దరు రాజకీయంలోకి వచ్చి చేస్తా సేవ చేస్తా అని వచ్చిన వ్యక్తి, ఈయన రాజకీయంలో నలభై సంవత్సరాల నుండి అన్ని రకాలుగా చూసిన వ్యక్తి. ఇప్పుడు it is too early దీంట్లో ఇద్దరి మధ్య తేడా చెప్పడానికి.
ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి నిజంగా ప్రజలకు సేవ చేస్తున్నానని నమ్ముతుంటే డాక్టర్ సోమేశ్వరరావు?
ఎస్, నమ్ముతున్నాం. సేవ చేసిండ్రు గతంలో చేసింది. ఇప్పుడు సోమేశ్వరరావు సేవ చేస్తాడు అనే దానికి గతంలో నేను చేసిన, నేను గుళ్ళు కట్టించినా, నేను ఇంకేం కట్టించినా, నేను ఏం చేసినా అనేది అవే నిదర్శనం. ఒక రోజుతోటి ఒక మనిషి మీద వ్యక్తిత్వాన్ని చెప్పలేం. గతంలో మన వ్యక్తిత్వాన్ని నిర్ణయించాలంటే గతంలో మనం చేసినవి గుర్తొస్తాయి.
మీరు భేటీ ఒక గంటన్నర సేపు భేటీ అయ్యారు. ఈ భేటీలో వచ్చిన నమ్మకం ఏంది, డిస్కషన్ ఏంటి, హామీ ఏంటి?
ప్రత్యేకంగా ఏం లేదు, ఒక ఎమ్మెల్యేగా
ఒక నాయకుడు పోతే కంపల్సరీ హామీ ఉంటుంది, కంపల్సరీ ఒక భరోసా ఉండాల్సి ఉంటుంది, ఏదైనా ఒక హామీ లభించాలి. అది మీరు లాంటి ఒక ఇరవై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న నాయకుడికి హామీ లేకుండా ఏ పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉండవు.
ఇప్పుడు ఇది పిలిచింది పోయింది రాజకీయంగా ఎవరిని దృష్టిలో పెట్టుకునో ఎవరి మీద కక్షతోటో కాదు. నేను పోయింది నేను వ్యక్తిగతంగా చేసేది చెప్పినా. నేను నేను సామాజిక సేవ చేసేటోని. వాళ్ళు అడిగింది ఏంది, మాకు కొంత ఫీల్డ్ మీద వర్క్ ఎట్లా చేయాలనో తెలియట్లేదు, మీకు అనుభవం ఉన్నది, మీ మైండ్ నేచర్ సోషల్ యాక్టివిటీ చేసేది, మా మైండ్ కూడా అదే, మాకు కొద్దిగా మీరు సహాయంగా ఉంటే మేము సక్సెస్ అవుతామని అడిగినారు. దాని గురించి చర్చించడానికి మాత్రమే పోయింది. నేను రాజకీయాల్లో ఎవరిని కూలగొట్టడానికో ఎవరిని లేవగొట్టడానికో నేను చేయలేదు.
మాజీ సర్పంచ్ రాజేష్ నాయక్ ఆయన కూడా జాయిన్ అవుతుందా మీతో పాటే?
వచ్చిండు, నా శిష్యుడే ఆయన వచ్చిండు. ఆయన ఒక్కడు కాదు, చాలామంది ఉన్నారు. చిన్న చిన్నగా చేస్తాను నేను, ఒక్కసారే దీన్ని పెద్ద విప్లవంగా చేసుడు కాదు. నెమ్మదిగా నా వైపు నా దారిలో నడిచేటోళ్ళు చాలామంది ఉన్నారు. దీన్ని ఏదో ఎవరికో పోటీగా వ్యతిరేకంగా చేసేది కాదు, ఒక నార్మల్
మీ ఎవరైతే మీ శిష్యులు వస్తారో వాళ్ళ కంపల్సరీ కాంగ్రెస్లో న్యాయం చేపిస్తారా?
న్యాయం అంటే చెప్పినా కదా, పనిచేసే వాళ్ళే నాతోటి వస్తారు. న్యాయం అంటే పనిచేసే అవకాశం ఇప్పిస్తేనే న్యాయం, వచ్చిన వాళ్ళకు పనిచేసే అవకాశం ఇప్పిస్తేనే న్యాయం నా దృష్టిలో.
రాజకీయ అసంతృప్తితో పార్టీ మారట్లేదు, అన్యాయం జరిగిందని పార్టీ మాట్లాడు, కేవలం సేవ కోసమే మారుతారా?
నేను దయాకర్రావు దగ్గర ఇరవై పద్దెనిమిది సంవత్సరాలు చేసిన, నేను రాజకీయం దృష్టిలో పెట్టుకొని చేస్తే నేను ఆయన నిన్నడు నాకు ఈ టైం లోపల నాకు ఈ పదవి పార్టీది లేకపోతే ఇది నాకు ఫైనాన్షియల్గా ఏం లాభం చేస్తారని నేను అడగలేదు.
మొత్తం తొర్రూరంతా మీకే అప్పగించారట కదా.
పని చేయడం కోసం అప్పగించిండ్రు, పని చేయడం కోసం. మీకు అర్థం కావట్లేదేంటి? తొర్రూరు అంతా అప్పగించింది, తొర్రూరులో ఏ సమస్యలు ఉన్నా చూడు అన్నారు. తొర్రూరులో ఎక్కడ డబ్బులు వస్తానే తీసుకోమని నాకు చెప్పలే.
Yes, thank you sir. త్వరలోనే కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్న డాక్టర్ సోమేశ్వరరావు అంతర్యం ఇది. రాజకీయ భవిష్యత్ కోసం పార్టీ మారడం లేదు, అవకాశాలను ప్రజలకు సేవ చేయాలి, నా అవకా నా అవసరం ప్రజలకు ఉంది, నేను ప్రజా సేవకుని మాత్రమే రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు చేస్తున్నా. ఇరవై ఏళ్లుగా పదవులు కావాలంటే పదవులు ఎప్పుడు తీసుకునేవాడిని, సేవ కోసమే హస్తం గుట్టికి చెప్ చేరుతున్నానని డాక్టర్ సోమేశ్వరరావు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్తో రమేష్, జిల్లా న్యూస్.